తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలు పూర్తయినాయి. ఇక్కడ కూడా ఊహాగానాలు చెలరేగుతున్నాయి. మూడు పార్టీలు మూడు ముక్కలాట నుంచి రెండు పార్టీల మైండ్ గేమ్ కొనసాగింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో లాగానే ఎవరికి ఎవరు ఏ టీం, ఎవరికి ఎవరు బి టీం అనే దాని మీద పెద్ద చర్చ జరిగింది. పెద్ద ఎత్తున ఒకరినొకరు ఆరోపించుకున్నారు. మొత్తం మీద బీఆర్ఎస్ను సెంటర్ పాయింట్ చేసి అసెంబ్లీ ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్ను పూర్తిగా ఇగ్నోర్ చేసి ఈసారి ఈ ఎన్నికలు జరిగినాయి. కానీ పైకి ఇగ్నోర్ చేసినట్టు కనిపిస్తున్నా కూడా బీఆర్ఎస్ని టార్గెట్ చేసుకొని ఇద్దరు కూడా చచ్చిన పామును మరింత చంపే ప్రయత్నం చేశారు. ఇటు బీజేపీ, కాంగ్రెస్ కూడా. రెండు జాతీయ పార్టీలు బీఆర్ఎస్ పాత్ర లేదంటూనే బీఆర్ఎస్ బీజేపీ ఒకటని కాంగ్రెస్ అన్నది, కాంగ్రెస్ బీజే బీఆర్ఎస్ ఒకటని బీజేపీ అన్నది. ఆనాడు కూడా అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా ఇదే మాట్లాడి బాగా నష్టపోయింది బీ బీజేపీ. ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే దాన్ని బాగా రుజువు చేయగలిగింది. కవితను అరెస్ట్ చేయకపోవడం ఇట్లాంటివన్నీ కూడా. ఇవాళ కవితను అరెస్ట్ చేసిన తర్వాత మరి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కనుక మేము ఒకటి కాదు, మీ ఇద్దరు ఒకటే, రేపు ఏమైనా కాంగ్రెస్కు ఏమైనా సీట్లు తక్కువ పడ్డా, కాంగ్రెస్ సంక్షోభంలో ఉన్నా మీ ఇద్దరు ఒకటే అవుతారు, వీలైతే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అవుతాయి ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత అని బీజేపీ అంటుంది. అంటే బీజేపీ వర్షన్ ఏంటంటే మైండ్కి ఏం ఏమాడారు మొత్తం పార్లమెంట్ ఎన్నికలు అంటే బీఆర్ఎస్ను ఏదో ఒక పార్టీ అంటే బీజేపీ ఏమో కాంగ్రెస్తో కలుస్తుందని చెప్పి బీఆర్ఎస్, మళ్ళీ కాంగ్రెస్ ఏమో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ ప్రచారం ఎంతవరకు పనికొచ్చింది అని దాని మీదకి వస్తే ఇప్పుడు ఆ ప్రజలు ఆ మైండ్ గేమ్కు లోబడి కాంగ్రెస్ మీద వ్యతిరేకతను చేసుకొని బీజేపీని గెలిపిస్తారా అనే దగ్గరికి పోయింది. అంటే ఏ రకంగా పోయిందంటే కాంగ్రెస్ను వ్యతిరేక ఓట్లు ఏదైతే ఐదు గ్యారంటీలు తీర్చకపోవడం, ఐదు గ్యారంటీలు పదమూడు మనకు ఆరు గ్యారంటీలు మనకు పదమూడేమో మన హామీలు, నాలుగు వందల ఇరవై చార్ సో బీస్ అంటున్నారు, మనం అనలేం. కానీ మొత్తం మీద ఇవన్నీ హామీలన్నీ గంగలు కలిసినాయి. అని కాంగ్రెస్ వ్యతిరేకత ఏదైతుందో ఆ దాన్ని బీజేపీ సొంతం చేసుకుందా అనే ఆ ఒక మైండ్ గేమ్ నడుస్తున్నది. అంటే ప్రజలతో మైండ్ గేమ్ ఆడి ఈ కాంగ్రెస్ వ్యతిరేకత ఓట్లు ఎటుపోతున్నాయి అనేది కూడా జరుగుతున్నది. అందుకని అందులో భాగంగానే మరి ఈ రాష్ట్రంలో ముగ్గురు కూడా మైండ్ గేమ్ ఏమాడుతున్నారంటే బీజేపీకి ఒకటి, అంతకంటే రెండు, ఒకటి లేకపోతే అసలు రాదు అని బీఆర్ఎస్ అంటుంటే స్వయంగా మనకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ మాట కేసీఆర్ గారు ఆ మాట అంటే ఇటు పక్కన అసలు మీకే రావు, ఒకటి లేకపోతే అసలు రావు అని చెప్పి బీజేపీ అంటుంది. ఈ రెండింటి మధ్యన కాంగ్రెస్ ఏమంటుందంటే బీఆర్ఎస్ దాదాపు ఎక్కువ సింహభాగం స్థానాల్లో డిపాజిట్లు కోల్పోతుంది, మూడో స్థానమే బీఆర్ఎస్, ఎక్కడైనా కొన్ని చోట్ల రెండో స్థానం గెలిచినా మేమే గెలుస్తాం, పద్నాలుగు సీట్లు మావే అని రేవంత్ రెడ్డి అంటున్నారు. పద్నాలుగు నుంచి వాళ్ళు పదమూడుకు తగ్గారు.
మొత్తం మీద పద్నాలుగు అన్న వాళ్ళు పన్నెండు పన్నెండు నుంచి డబుల్ డిజిట్ మాత్రం పరిమితం అవుతాం, తప్పనిసరి డబుల్ డిజిట్ వస్తుందని చెప్పి ఇటు బీజేపీ అంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ మొత్తం పోలింగ్ సరళి మహా అయితే పోలింగ్లో పెద్దగా పోలింగ్ శాతం పెద్దగా పెరగలేదు. కానీ పోలింగ్ సరళి చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో పోటెత్తిన ఓటర్లు ఓటర్లు ముఖ్యంగా మొత్తం మీద ఓవరాల్గా చూస్తే మనకు అరవై ఎనిమిది శాతం కూడా దాటలేదు. దాంతో ఏమవుతుందంటే అరవై ఐదు శాతం అరవై ఎనిమిది శాతం దాటలేదు. దీంతో ఈ దీనికి దాటకపోవడానికి కారణం ఏంటంటే కొన్ని చోట్ల డెబ్బై ఐదు డెబ్బై ఆరు, భువనగిరిలో డెబ్బై ఆరు శాతం పోలింగ్ అయింది ఆల్మోస్ట్ ఆల్. అట్లా చూసుకుంటే హైదరాబాదు నలభై ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది యాభై శాతం లోపే, సికింద్రాబాద్ నలభై తొమ్మిది శాతమే, చేవేళ్ళ కొంచెం యాభై ఐదు శాతం అంటే గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి కనుక, ఇటు పక్క మల్కాజ్గిరి కూడా యాభై ఒకటి శాతం. అంటే ఈ నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు మొత్తం దే రాష్ట్రంలో మిగతా పద్నాలుగు పదమూడు స్థానాల ఆధిక్యతను తగ్గించి పదమూడు స్థానాల్లో పోలింగ్ పర్సెంటేజ్ తగ్గించి ఈ పోలింగ్ పర్సెంటేజ్లో మరి అరవై ఐదుకు పరిమితం చేసే పరిస్థితి వచ్చింది. అందుకని దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఇవాళ ఏ పార్టీకి లాభం ఏ పార్టీకి నష్టం అనే దాని మీద బీఆర్ఎస్ ఏదైతే ఓటర్లు చాలా వరకు బీజేపీకి ఏమైనా కన్వర్ట్ అయ్యారా అనేది ఒకటి అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ వ్యతిరేకం ఉన్నది, బీఆర్ఎస్కి ఇస్తే వేస్తే గెలవరు, బీఆర్ఎస్కి వేసే బదులు బీజేపీకి వేస్తే గెలుస్తారు కదా అనేది ఒకటి. దేశంలో అధికారంలోకి వచ్చేది బీజేపీ కనుక రేపు పొద్దున కాంగ్రెస్ను చెక్ పెట్టాలంటే బీఆర్ఎస్కే ఓటేయాలి, మనం బీజేపీకే ఓటేయాలి, బీఆర్ఎస్కి వేస్తే లాభం లేదు అంటే బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది అనే ఒక దాన్ని కూడా బాగా సృష్టించగలిగారని నేను అనుకుంటున్నాను. ఈ ఓటు టర్న్ ఎటు అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా మరి తెలంగాణలో బీజేపీకి ఈ బీఆర్ఎస్ ఏదైతే ఓట్లు ఉన్నాయో బీజేపీ టర్న్ కావడంతో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనే పరిస్థితి వస్తుంది అనుకుంటున్నాం. అందుకని ఈ ఇద్దరు కూడా ఈ మైండ్ గేమ్లో సక్సెస్ అయ్యారు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ. బీఆర్ఎస్ పాత్ర లేదు ఈ ఎన్నికల్లో, బీఆర్ఎస్కి ఏ ఓటేసినా వృధా అవుతుంది, బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది, కా వీళ్ళకి వేసినా వీళ్ళు గెలిచినా అక్కడ ఏం చేయగలుగుతారు, అయితే బీజేపీకి వేస్తే మేము అధికారంలోకి వస్తాం, మేము చేయగలుగుతాం అని, కాంగ్రెస్కి వేస్తేనేమో కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది కనుక రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము కొట్లాడతామని కాంగ్రెస్ వాళ్ళు, తెలంగాణ అస్తిత్వ పోరాటం చేసింది మేమే కనుక తెలంగాణ గురించి మేము మా తప్ప ఎవరు కొట్లాడతారు, పేటెంట్ హక్కు మాకే కదని చెప్పి కేఎస్ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, టీఆర్ఎస్ వర్గాలు చెప్పినాయి. ఇది ఎంతవరకు నమ్మారు అని అంటే నా బీఆర్ఎస్ మీద ప్రేమ లేక కాదు, కానీ బీఆర్ఎస్కి ఓటేస్తే కాంగ్రెస్ గెలుస్తుంది, బీజేపీ మొన్నట్లాగా వీక్ అయ్యి ఎనిమిది సీట్లకు పరిమితమైనట్టే ఒకటి నాలుగైదు సీట్లకు పరిమితం అవుతుంది. అట్లా కాకుండా రాష్ట్రానికి ఏమైనా రాదలుచు రా రాబట్టదలుచుకుంటే బీజేపీ ఎంపీలను ఎక్కువ మంది గెలిపిస్తే నష్టమే ఉన్నది, బీఆర్ఎస్ ఎట్లా గెలవదు కనుక కాంగ్రెస్ను ఓడించాలంటే బీఆర్ బీజేపీకి ఓటేయాలనే మూడులో ప్రజలు పోయాలని ఒక వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం అనేది ఈ మూడు వారాల సస్పెన్స్ తర్వాత తేలిపోతుంది.